సైన్స్ గురించి మీరు ఎంతో కొంత అవగాహన తెచ్చుకొని చాలా విషయాలు చెప్పారు సార్. ఇప్పుడు సైన్స్ తెలియని వాళ్ళు, లేకపోతే సైన్స్ మీద అవగాహన లేని వాళ్ళు, వీళ్ళందరూ ఏంటంటే దీని అంతా ఒక వాదన ఉంది సార్, ఇలా దేవుడు క్రియేట్ చేశారనో లేకపోతే మొత్తం ఎవల్యూషన్ అంతా మనిషి కోసం ఈ జీవరాశులన్నీ దేవుడే క్రియేట్ చేశాడని వాళ్ళ వాదన వాళ్ళకు ఉంది సార్, దేవుడిని నమ్మేవాళ్ళు.
మనిషి కోసం ఈయనకి దేవుణ్ణి నమ్మేవాళ్ళు.
సో ఇది మీరు ఎంతవరకు ఏకీభవిస్తారు?
అసలు చాలా అది దుర్మార్గమైనటువంటి మోస్ట్ స్టూపిడ్ ఆర్గ్యుమెంట్. అసలు భూమికి మనిషి కోసం దేవుడు భూమిని సృష్టించలేదు. దేవుడని నమ్మేవాళ్ళు, దేవుడని నమ్మేవాళ్ళందరూ మనిషి కోసమే భూమిని సృష్టించాడు, సర్వజీవరాశులు మనిషి తినటానికే కదా కాదు. అది మోస్ట్ ఈగోయిస్టిక్ ఆర్గ్యుమెంట్, అది చాలా అహంకారపూరితమైన ఆర్గ్యుమెంట్. నువ్వు ఇవాళ చెప్పే ఏ పురాణాలైనా ఏ మతాలైనా ఏదైనా మనిషి పాయింట్ ఆఫ్ వ్యూలో మారుతాయి తప్ప ఎంటైర్ యూనివర్సల్ మన భూమి పరంగా ఆలోచించిన కనీసం మిగతా జీవరాశుల పరంగా ఏ ఒక్క మతం కానీ ఏ ఒక్క శాస్త్రం కానీ ఏ ఒక్క మతం కానీ ఏ శాస్త్రం ఏ దేవుడు భక్తులు కానీ ఎవరు మాట్లాడారు, అన్నీ మనిషి ప్రకారమే, అన్నీ మనుషుల ప్రకారమే. నేను మనిషిగా
కానీ అన్ని మతాలు ఉన్నాయి కదా సార్, చెట్టును పూజించమంటారు, జంతువులు పూజించమంటారు.
కాస్తో కూస్తో హిందూయిజంలో ఆ మాట ఉంది, కొంచెం యానిమల్ని పూజించమని, యానిమల్స్ చెట్లు పుట్టల మీద కొంచెం నమ్మకం ఉంది. అదేంటి కొంచెం హిందూ మతం అనేది కొంచెం బ్రాడర్ అవగాహన కలిగిన మతం. కానీ ఎట్ మన హిందూ మతంలో కూడా చాలా లోట్లు ఉన్నాయి. కానీ అవన్నీ అసలు మనిషి కోసం మాత్రం భూమి పుట్టలేదు. సో అది దేవుణ్ణి అని దేవుడు అనే కాన్సెప్టే రాంగ్ కాన్సెప్ట్ నాకు తెలుసు. I don't believe in God. నీకు చెప్పాను నేను, దేవుడు అనేది మనం కన్వీనియన్స్ కోసం మనం తయారు చేసుకున్నాం అసలు. అది దేవుడు అనేది ఎందుకు పుట్టింది అనేది నేను ఊరికే ఆలోచించాను. దేవుడు అనేది ఎందుకు పుట్టిందంటే అంటే దేవుడు అనే కాన్సెప్ట్ నాకు అందుకని దేవుణ్ణి నేను మతాల్ని దేవుణ్ణి తిట్టను. ఎందుకంటే తిట్టానంటే నేను ఏదన్నా ఒకరిని తిట్టానా లేకపోతే ఒకరిని విమర్శించినా ఎప్పుడు విమర్శిస్తావు నువ్వు? నేను నిన్ను విమర్శించినా, నువ్వు నన్ను విమర్శించినా ఎప్పుడు విమర్శిస్తావు? లేకపోతే నువ్వు నన్ను మెచ్చుకున్నా, నేను నిన్ను మెచ్చుకున్నా, నువ్వంటూ అనే ఒక వ్యక్తి ఓకే ఒక ఉనికి ఉండాలి. అప్పుడు నన్ను తిట్టాలనుకో, నేను ఒక ఉనికి ఉండాలిగా. సో నేను దేవుణ్ణి తిట్టినా లేకపోతే దేవుణ్ణి విమర్శించినా ఊయవరు నేను నమ్మను కాబట్టి అసలు విమర్శ కూడా చేయను. Because there is no God to be criticized.
మీరు నమ్మరు, ఓకే సార్. ఇప్పుడు అంతకుముందు చాలా దగ్గర చూసేసారు, అంతకుముందు నేను ఎప్పటి నుంచి వస్తున్నాను కాబట్టి చాలా దగ్గర మీరు దేవుడిని పూజించడం ఇవన్నీ చూసేసారు ఇంతకుముందు ఒకప్పుడు.
ఒకప్పుడు చేసేవాడు
సో ఒకవేళ మీరు నమ్మిన వ్యక్తిగా ఇప్పుడు కూర్చుంటే, నమ్మిన వ్యక్తిగా మీరు ఏం మాట్లాడతారు దేవుడి గురించి సార్? ఇన్ని సంవత్సరాలు నమ్మారు కదా సార్.
నేను. అంటే అంతకుముందు కూడా దేవుణ్ణి గుడ్డిగా నమ్మేవాడిని కాదు, రేషనల్గా థింక్ చేసేవాడిని. కానీ రాను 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 అది కూడా తప్పు అనిపించి నేను అటువైపు నుంచి వచ్చేసాను. అసలు టోటల్గా ఎథిజం వైపు వచ్చేసాను. అయితే ఇప్పుడు ఉన్న ఎథిస్టులు చాలామందికి ఉన్న ఒక జబ్బు ఏంటంటే, చాలామంది దేవుణ్ణి నమ్మే వాళ్ళ మనోభావాల్ని చాలా చులకనగా చూసి మాట్లాడతారు. చాలా తప్పది. నేనైతే దేవుణ్ణి నమ్మే వాళ్ళ మీద నాకు ఎటువంటి తప్పు, నాకు నమ్మకం లేదు.
నేను దేవుణ్ణి నమ్మే వాళ్ళని తప్పేం కాదు, దేవుణ్ణి ప్రార్థించుకోవటం మనిషికి ఏదో ఒక సపోర్ట్ సిస్టమ్ కావాలి. ఒక తండ్రి మీద ఒక తల్లి మీద ఎలా డిపెండ్ అవుతామో, బట్ కొన్ని కొన్నిసార్లు తల్లిదండ్రులు ఎవరూ తీర్చలేని కొన్ని సమస్యలు ఉంటాయి. అది ఏదో ఒక శక్తి ఉందని నమ్మి తీర్చుకుంటారు, తప్పేం కాదు. సో అది అంతవరకు ఓకే. నువ్వు దేవుణ్ణి పూజించాల్సి, నువ్వు భక్తుడివి, నీ ఇంట్లో పూజించుకో, లేకపోతే నీ ప్రార్థనాలయాలు నువ్వు పూజించుకో. అసలు ఎవరికి అబ్జెక్షన్ ఉంటుంది, ఎవరు తప్పు అంటారు, అలా అనకూడదు అసలు ఎవరు. నీ దేవుడు మంచోడు కాదు, నీ దేవుడికి అది ఉంది, మీ దేవుడి మంత్రాల్లో ఇలాంటివి బూతులు ఉన్నాయని బట్టి సన్నాసిగాలు చాలామంది ఉన్నారు. అది వాళ్ళ వాళ్ళ ఇష్టం. నీ మతం నువ్వు మెచ్చుకో, నా మతం నేను మెచ్చుకుంటాను. అలాగే ఈవెన్ ముస్లిమ్స్ అయినా క్రిస్టియన్స్ అయినా హిందువులైనా వాళ్ళ వాళ్ళ మతాలను వాళ్ళు గౌరవించుకున్నంతకాలం ఎటువంటి ప్రాబ్లం లేదు. నీ మతం నా మతం కంటే తక్కువ, నీ దేవుడు నా దేవుడి కంటే తక్కువ అనేటువంటి ఒక పనికి మాలిన ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో మనిషికి ఈ మత కులాల గొడవలు వచ్చినాయి. అది బిగ్గెస్ట్. అందుకని నాకు ఈ రిలీజియన్ మీద నాకు కోపం ఏంటంటే అది, నువ్వు మా దేవుడిని నమ్మితేనే బాగుపడతావు, మా దేవుడే నీకు ఇది చేస్తాడు, మీ దేవుడు పనికిరాడు, మీ దేవుడు వేస్ట్, లేకపోతే మీ దేవుడు ఒక సైతాను, లేకపోతే మీ దేవుడు ఒక దుర్మార్గుడు, మీ దేవుడు అసలు వేస్ట్, మీ దేవుడికి ఒక శాస్త్రీయత లేదు. అన్ని మతాలు ఇతర మతాల గురించి మాట్లాడుతుంటాయి, ఎవరిని ఎక్కువ తక్కువ చేయాలి అన్ని మతాలు అంతే. అది బిగ్గెస్ట్ ఫ్లా. దేవుడిని అసలు ఎందుకు దేవుణ్ణి ఎవరైనా సరే ప్రార్థిస్తారు, లేకపోతే మొక్కుతారు? అన్ని మతాలు, క్రిస్టియన్స్ అవని, ముస్లిమ్స్ అవని, హిందువులు అవని, జొరాస్ట్రియన్స్ అవని, బుద్ధిస్టులు అవని, ఎవరిని సరే.
ఏదైనా తీరని కోరికలు ఉండొచ్చు సార్.
ఫర్ ఎగ్జాంపుల్ ఎలాంటి కోరికలు ఉంటాయి? సింపుల్ సింపుల్ క్వశ్చన్ అయిపోతుంది.
ఏదైనా జాబ్ నాకు రావాలనో, ఎగ్జామ్లో పాస్ అవ్వాలనో, కుటుంబం సుఖాల్లో ఉండాలనో, అవును సార్.
జాబ్ రావాలని, నా కుటుంబం బాగాలని, నా డబ్బు రావాలని, ఇది రావాలని. ఇంకొంచెం కాస్త క్లాసిక్ అంటే ఇంకొంచెం ఉన్నతమైన భావాలను ఏం కోరుకుంటారు?
ఇల్లు కట్టేసుకోవాలి, సెటిల్ అయిపోవాలి, కార్లు కొనుక్కోవాలి.
ఇంకా ఇంకా ఆధ్యాత్మికంగా బాగా ఉండేవాళ్ళు, దేవుణ్ణి నమ్మేవాళ్ళు ఏమంటారు? ముక్తి కావాలి, మోక్షం కావాలి.
అవును సార్.
ఇప్పుడు నాకు 10 కోట్లు కావాలని కోరుకునేవాడు కన్నా నాకు మోక్షం కావాలని కోరుకునేవాడిని మనం ఏమంటాం? పవన్ వాడిని అడిగితే ఏమంటాడు? మోక్షం కోరుకోవటం తప్పేంటండి, నాకు అది దాంట్లో నేను ఎవరిని ద్రోహం చేయట్లేదు కదా, ఎవరికి అది పెద్ద కోరికే ఉందండి. అదే మోక్షం కావాలని కోరుకోవటంలో అది పెద్ద కోరిక కాదు. డబ్బు కావాలని అంతే నీచమైన కోరిక కాదు కదా, గొప్ప కోరిక అది, అది మంచి ఇది కదా. లేకపోతే కొంతమంది నాకు మనశ్శాంతి ఉంటే చాలు, దేవుడా నాకు మనశ్శాంతిని, దేవుడా నాకు ఇంకోటి అనేది నాన్ ఫిజికల్ థింగ్స్ అతిమతస్సులో. ఒకవేళ దేవుడు ఏ తొక్కలో నువ్వు అడిగిన ఏ కోరిక తీర్చడు, అప్పుడు ఎట్లా దండం పెడతావు దేవుడికి? ఎవరైనా దండం పెడతారా? మనం కోరిన కోరిక ఏది తీర్చడు దేవుడు అని కన్ఫర్మ్గా తెలిస్తే దండం పెడతాడు దేవుడు.
ఏమో సార్, అంటే
దేవుడు కన్ఫర్మ్డ్గా మన కోరిక తీర్చడని చెప్పి నేను ఒక మాటలో అంటాను, చెప్పగలుగుతాను.
సో అది చెప్తాను. దాని తర్వాత నేను అన్నది రైట్ రాంగ్.
ఓకే.
దేవుడు మన కోరికలు తీర్చడు. అప్పటికి ప్రార్థిస్తారు దేవుడిని ఏమన్నా? నువ్వు ఏ దేవుడిని అయితే నీకు ఇష్టమైన దేవుడు ఎవరు చెప్పు? సపోజ్ వెంకటేశ్వర అనుకుందాం. వెంకటేశ్వర నీ కోరికలు ఏవి తీర్చడు. ఎట్టు నువ్వు వెంకటేశ్వరాన్ని పూజించగలవు? ఏమి తీర్చడు. నీకు పైసా ఉపయోగం ఇవ్వడు, నీకు మనశ్శాంతి కూడా ఇవ్వడు. నీకు చచ్చిపోయిన తర్వాత, మనిషి చచ్చిపోయిన తర్వాత మోక్షాలు, స్వర్గాలు, తొక్క తోట ఏది ఇవ్వడు అనుకుందాం. అవేం దేవుడు చేయడు అనుకో, ఇప్పుడు ఏం చేస్తావు?
తెచ్చలేదు కదా పోన్లే అని చెప్పి ఇంకా
పూజ చేస్తావు. అప్పటికి పొద్దున్న గుళ్ళు లేచి, పొద్దున్న 6 o'clock లేచి మంత్రాలు చదువుతూ, లేకపోతే చర్చికి వెళ్తాడా, లేకపోతే మసీదుకి వెళ్తాడా?
అప్పుడు నేను అనుకుంటాను సార్, అంటే నేను కోరుకున్న కోరికలో న్యాయం లేదేమో, నిజాయితీ లేదేమో అనుకోవచ్చు సార్. నేను
సరే, ఒక నిజాయితీ కోరిక దేవుడు మోక్షం కోరావు.
మనకు తెలియదు కదా సార్ అది.
సరే మోక్షం కాదు, పోనీ మనశ్శాంతి కోరావు, అయినా మనశ్శాంతి లేదు మనకు దొరికేది.
అది
మనశ్శాంతి కూడా తీర్చలేదు అనుకో, అప్పుడు ఏం చేస్తావు? దేవుడిని దండం పెడతావా?
అంటే అతీతం అనుకున్నప్పుడు ఇంక తప్పదు సార్. ఇంకా
అదే నీకు మనశ్శాంతి కూడా కోరిక తీర్చలేదు దేవుడు.
సార్.
మనశ్శాంతి అనే కోరిక అసలు చాలా సింపుల్ కోరిక, అర్హత లేని కోరిక ఏం కాదు అది కూడా తీర్చలేదు.
అదే sir.
ఏం చేస్తాడు? ఇంకెందుకు దేవుడిని ప్రార్థించడం? ఇప్పుడు మనకి, ఇప్పుడు నేను నా దగ్గరికి వచ్చావు, నేను నీకు రెస్పాండ్ అయ్యాను, బాగా మాట్లాడతాను కాబట్టి నువ్వు మాట్లాడుతావు. నేను నా దగ్గరికి వచ్చావు, ఏంటి పో సర్లే అన్నా, 2-3 రోజుల తర్వాత ఏం చేస్తావు? ఏమో వెళ్తే కనీసం రెస్పాన్స్ కూడా ఇవ్వడు. దేవుడు ఏంటి రెస్పాండ్ ఇవ్వడు? మనం వెనక అడిగిన ఏ విషయాన్ని పట్టించుకోడు ఏంటి అనిపిస్తే అప్పుడు నమ్మతే దూరం అయిపోతాం. కానీ అలా అవ్వడు. ఎందుకంటే దేవుడు మన కోరిక తీరుస్తాడు అనేటువంటి ఒక భ్రమలో బతుకుతుంటాం. నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, దానికి నువ్వు ఆన్సర్ చెప్తే దేవుడు కోరికలు తీర్చేవాడా కాదని చెప్తాను.
Okay sir.
ఒక అడవిని ఊహించుకో,
Forest. Okay sir.
ఒక ఫారెస్ట్, ఒక జింక ఉంది, ఒక చిరుతపులి ఉంది.
Okay sir.
చిరుతపులి తన బిడ్డకి ఆహారం పెట్టడానికి ఆకలితో ఉంది, చచ్చిపోయే పొజిషన్ ఉన్నాయి, దాన్ని ఖచ్చితంగా మాంసం పెట్టాలి, లేదా చచ్చిపోతాయి. జింకకి ఒక ఫ్యామిలీ, ఒక బిడ్డ ఉంది, పాలిచ్చే బిడ్డ ఉంది, దానికి ఒక మందు ఉంది. రెండింటికి కాన్షియస్ ఉంది అనుకుందాం, దేవుణ్ణి నమ్మేం అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఇప్పుడు ఏ ఆకలితో, బిడ్డల ఆకలితో ఉన్న చిరుతపులి, అది కూడా ఆకలితో ఉంది, బిడ్డల ఆకలితో ఉన్నాయి. ఇక్కడేమో పాలిస్తున్న బాలింతరాలు లాంటిది ఒక జింక ఉంది. ఈ జింక నా చిరుతపులి చూసింది, వేటాడుతుంది, పరిగెడుతున్నాయి.
Okay okay.
ఇప్పుడు కొంచెం మైండ్లో ఆ వేటని స్లో మోషన్ చూసుకో. First go zoom to deer. ఇప్పుడు డీర్, దేవుడా ఇదేంటిది, చాలా భయంకరంగా తరుముకుంటుంది ఈ చిరుతపులి, నన్ను ఎట్లయినా రక్షించు, నీ దండం పెడతాను, నా బిడ్డకు పాలు ఇవ్వాలి, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, ప్లీజ్ దేవుడా అని అది ప్రార్థిస్తే, ఆ ప్రార్థన కనుక నువ్వు వినగలిగితే మన మనసు కరిగిపోద్ది. నెక్స్ట్ దీని నుంచి వెనక్కి వెళ్ళి దానికి జూమ్ చేయి, చిరుతపులికి, అది పరిగెడుతుంది, చూసేదానికి స్పిరిచువల్ బీభత్సంగా ఉంటుంది. అది ఏం ప్రార్థిస్తుంది, దేవుడా నా బిడ్డలు ఆకలి అలమటించిపోతున్నాయి, ఈ జింకను చంపి దానికి ఆహారం తీసుకెళ్ళిపోతే నా జీవితం నాశనం అయిపోద్ది, నా బిడ్డలు చచ్చిపోతారు, ఆకలి అలమటించి దిక్కులేని చావు చచ్చిపోతారు, ఎట్లయినా సరే జింకను. ఈ రెండు ప్రార్థనలు ఇప్పుడు సపోజ్ మీ అందరూ నమ్మే దేవుళ్ళు విన్నాడు అనుకో, ఇప్పుడు నువ్వు దేవుడి స్థానంలో ఎవరి కోరిక తీరుస్తావు?
నాకు అంటే దేవుడు అయితే కనుక పాపాలు ఇవన్నీ చూస్తారు కదా సార్.
ఓకే, పాపాలు గీపాలు కాదు సీను, నువ్వు ఆ డీటెయిల్ కాలేదు, నువ్వు ఎవరికి రక్షిస్తావు
అలే అంటే అంటే పాయింట్, బుల్లెట్ పాయింట్ చెప్పారు సార్, అంతే కదా సార్. ఇంకంటే నేను జింకను
అంటే because of shape of the deer, అది చాలా సెన్సిటివ్గా క్యూట్గా ఉంటుంది కాబట్టి.
మనుగడ తక్కువ, కొంచెం కష్టతరం కాబట్టి.
బట్ అదే చిరుతపులిని చూసి మనకి జాలి. కానీ ఇంకో రకంగా ఆలోచించు, ఏ చిరుతపులికి బిడ్డలు లేరా, అది కూడా జీవి కాదా, దాన్ని ఎందుకు రక్షించాడు దేవుడు? ఓకే సరే, అక్కడ బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే దేవుడు అనేవాడే ఉంటే ఒకవేళ చిరుతపులిని రక్షించినా, చిరుతపులి కోరిక తీర్చినా, జింక కోరిక తీర్చినా దేవుడు తప్పు చేసినోడు అవుతాడు. Biggest mistake by God. కారణం ఏంటంటే ఏదైతే దేవుడు సృష్టించి వదిలాడో, ఇప్పుడు నువ్వు ఒక ఆబ్జెక్ట్ తయారు చేసి అందరికి ఇచ్చి మళ్ళీ చెడగొట్టేస్తే ఏమవుతుంది? ఏమో ఇచ్చిన అయితే చెడగొట్టాడు రా.
అవును సార్.
దేవుడు అంతే సృష్టించేసాడు అనుకుందాం. వాళ్ళు నమ్మే దేవుడు నమ్మే వాళ్ళ గురించి చెప్తున్నా. ఈవెన్ దేవుడు నమ్మే వాళ్ళు కూడా రేషనల్గా ఎందుకు థింక్ చేయమంటున్నారు, దేవుడు నమ్మినా తప్పులేదు, మూర్ఖంగా నమ్మకండి అన్న. సృష్టించిన తర్వాత ఒక్క కోరిక తీర్చాడు అనుకో, సపోజ్ జింక కోరిక తీర్చాడు అనుకో, సేవ్ చేసి అనుకో, అక్కడ చిరుతపులు వెళ్ళిన తీసుకెళ్ళి దొరకలేదు, అది ఇంకా ఆ రోజంతా ఏం దొరకలేదు, వెళ్ళింది. కొద్దిసేపటికి ఆ బిడ్డలు ఆకలి తలపడించి 2-3 చచ్చిపోయినాయి. ఇప్పుడు చిరుతపులి మాత్రం జీవి కాదా, దానికి మాత్రం బతికేది ఉండదా, దాని జీవితం దీని మీద ఆధారపడింది కదా, ఎందుకు వదిలేసాడు దాన్ని? సో మనందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే దేవుడు స్థానంలో దేవుడు ఏ జీవరాశి తాలూకు కోరికలు తీర్చడు. తీర్చాడంటే తన సృష్టిని తానే తప్పు చేసినాడు అవుతాడు. సో దేవుడు అనేవాడు ఉంటే ఇంటే ఇలాగ ఒక నిజంగా జెన్యూన్గా ఎవరైనా సరే, మీరు నేమ్ the God, ఏ దేవుడైనా సరే, ఏ మతంలో దేవుడైనా సరే ఎవరి కోరికలు తీర్చడు. తీర్చాడంటే తను చేసిన సృష్టికి తనే అన్యాయం చేసినాడు అవుతాడు. జింక కోరిక తీరిస్తే చిరుతపులికి అన్యాయం చేసినాడు అవుతాడు, చిరుతపులి కోరిక తీరిస్తే జింక అన్యాయం చేసినాడు అవుతాడు.
జింక అనేది చేసిన
దేవుడు ఏం చేశాడంటే అతి వేగంగా పరిగెట్టగలిగేటువంటి శక్తి జింకకి ఇచ్చాడు, ఎక్కువసేపు పరిగెత్తగలిగి వేగంగా పరిగెత్తగలిగే శక్తి చిరుతపులికి ఇచ్చాడు. మీ మీ కెపాసిటీని బట్టి మీరు బతకండి, అంతేగాని నేను ఇన్వాల్వ్ కానంటాడు. సో ఒక్కసారి నీకు నోరు లేని జీవులు కోరికే తీరుస్తుంది దేవుడు. నువ్వు అనుకో నాకు ఉద్యోగం, నాకు అదవ్వాలి ఇదవ్వాలి కోరిక తీరుస్తాడా? ఇప్పుడు నువ్వు నేను ఒక ఉద్యోగానికి వెళ్ళాం, ఇద్దరు, నాకు ఏమో నీకు 99%, నాకు 98%. సో నీకు వస్తా, నీకు నమ్మకం ఉంది, కానీ నాకు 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 వీడు కాంపిటేట్ అయిపోయాడు సీనిగాడు, వీడికి 99% ఉంది, దేవుడా ఉద్యోగం నాకు ఇవ్వాలి, పలానా సమెక్స్ మనకు ఉద్యోగం ఇస్తాడు. ఇప్పుడు ఎలా ఇస్తాడు ఉద్యోగం వాడు నీకు?
వెరీ
నీవేమనుకుంటావు, నీకు నా వర్త్, నా బాబు కన్నా నేను వర్త్ 99% ఉంది. నేను అనుకుంటాను నాకు చాలా అవసరం ఉంది, 1% కదా నాకు తగ్గింది, నాకు వస్తే బాగుండు కదా అని. ఇప్పుడు ఇద్దరం దేవుడిని నన్ను పెట్టుకుంటాం. ఎవరి కోరిక తీరుస్తాడు? నీ కోరిక తీర్చాడు అనుకో, నైన్ వాడు వర్త్ అని నీ కోరిక తీర్చాడు అనుకో, నేనేమైపోతాను, నా కుటుంబం నాశనం అయిపోతుంది. లేదు నా కోరిక తీర్చాడు అనుకో, టాలెంట్ ఉండేవాడు వరకు.
టాలెంట్ ఇది అయిపోతుంది సార్.
సో అక్కడ కూడా ఇన్వాల్వ్ అవ్వడు, నీ కోరికలు ఏవి తీర్చాడు. దేవుడు దండం పెట్టుకోవటం నీ సాటిస్ఫాక్షన్ తప్ప.
Okay sir.
ఇంకా వెరీ పాపులర్ ఇది ఉంది. సెకండ్ వరల్డ్ వార్ జరుగుతున్నప్పుడు జర్మన్ పైలట్ మాట్లాడేవాడు, మీరు విన్ అవుతారా ఈ వార్లో? వాళ్ళందరూ నా దేవుడు నమ్మేవాడు, ఎస్ విన్ అవుతాం. ఏ అంటాడు, ఎలాగంత నమ్మకం చెప్పండి, because God is my co pilot అంటాడు. బ్రిటిష్ వాడు అదే అన్నాడు, మీరు ఎట్లా విన్ అవుతాం, ఎలా విన్ అవుతాం, because God is my co pilot. ఇద్దరు నమ్మేది, ఇద్దరు క్రిస్టియానిటీ నమ్మేవాడు. మరి దేవుడు ఎవరైపు ఉండాలి?
Okay sir.
ఈడు హిట్లర్ పైలట్ వైపు ఉండాలా, లేకపోతే చర్చిల దగ్గర ఉండే పైలట్ వైపు, ఇంగ్లాండ్ పైలట్ వైపు ఉండాలా? ఏనాడు దేవుడు అసలు ఎవడు ఏలు పెట్టాడు, ఎవరి ఏళ్ళు కల చేసుకోడు. సో ఒక్కసారి దేవుడు ఎవడు కోరిక తీర్చడు అని తెలిసిన తర్వాత అప్పుడు మీరు ప్రార్థించండి, తప్పులేదు.
Okay sir.
మనం సృష్టించాడు, మనకు శక్తినిచ్చాడు, ప్రార్థించండి. ఇది ఎవరి.